Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. గుంటూరు జిల్లా బుడ్డంపాడు గ్రామం అండి. రెండు పళ్ళ విభాగం జరగబోతుందండి ఈరోజు. ఈ జత రెండు పళ్ళ విభాగానికి వచ్చాయండి. KVR BULLS కైప వెంకటరమణారెడ్డి గారి గిత్తలండి, జతపళ్ళ గిత్తలు. వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి గిత్తలండి ఇవి.
మండే.
గుంటూరు జిల్లా బుడ్డంపాడు గ్రామంలో రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన ఇవ్వడానికి వచ్చాయండి గిత్తలు. ఈ గిత్తంగా టచ్లోనే ఉందండి. ఈ గిత్త జతపళ్ళలో ఉందండి. కైప వెంకటరమణారెడ్డి గారి గిత్తలండి ఇవి. వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి.
కైప వెంకటరమణారెడ్డి. కైప కైప.